అందరికీ నమస్కారం అండి. ప్రవీణ్ అన్నయ్య గురించి చాలా మంది సేవకులు, విశ్వాసులు, ఇతర మతానికి చెందిన వాళ్ళు ఆయనకి జరిగిన అన్యాయానికి స్పందిస్తున్నారు. వీళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆయన ఇకపై మనతో లేరనే ఆలోచనే చాలా మందిని కలిచివేస్తుంది. బలంగా పోరాడుతున్నారు. ప్రవీణ్ అన్నయ్య గారికి జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదని ఒక సైన్యంగా తరలి వస్తున్నారు. కానీ ఇప్పటికీ ఆయనకి న్యాయం అయితే జరగలేదు. పైగా ఆయన మద్యం సేవించి డ్రైవ్ చేశారంటూ ఆయనపై చాలా అపనిందలు కూడా వస్తున్నాయి. అవి మన బాధని మరింత ఎక్కువ చేస్తుంది. కానీ ఏం చేయలేని పరిస్థితి. ఎందుకో తెలుసా? చట్టంలో ఉండే హక్కులు వినియోగించుకునే హక్కు మనకి ఉంది, కానీ చట్టాన్ని చేతిలో తీసుకునే అధికారం మాత్రం మనకు లేదు. ఆ అధికారమే మనకుంటే ఈ పాటికి ఎప్పుడు అన్ని క్లూస్ కూడా కనుక్కునేవాళ్ళం. విజయప్రసాద్ గారు చెప్పినట్లు ఆ సమయంలో అతనితో పాటు ఉండే కొంతమంది మొబైల్ సిగ్నల్స్ ట్రాకింగ్ కూడా చేసేవాళ్ళు, లేదా ఫోరెన్సిక్ రిపోర్ట్లో ఏముందో తెలుసుకునేవాళ్ళం. ముఖ్యంగా ఆయన మీద, ఆయన బండి మీద వేలిముద్రలు ఏవైతే ఉన్నాయో ఆ వేలిముద్రలు రక్తపు మరకలున్న ఆ రక్తపు కర్రల మీద కూడా ఆ వేలిముద్రలతో మ్యాచ్ అయ్యా లేదా అని చూసుకునేవాళ్ళం. కానీ మనకు ఆ అధికారం లేదు కాబట్టి అధికారులు ఏం చెప్తే అదే ఫైనల్ అనే పరిస్థితి. చట్టం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళకి ఎలా తోచితే అలా చెప్తున్నారు, జనాల్ని మోసపుచ్చుతున్నారు. చాలా మంది చెప్పే ఒకే మాట ఏంటంటే, హంతకుడు ఎంత గొప్ప మేధావి అయినా ఎక్కడో ఒక దగ్గర చిన్న పొరపాటు చేస్తాడు, ఆ పొరపాటు వల్లే దొరుకుతాడని అందరూ అంటుంటారు. కానీ ఇక్కడ ముఖ్యంగా క్రైస్తవులు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? వాళ్ళు ఒక్క క్లూ కాదు, వాళ్ళు చాలా క్లూస్ ని పబ్లిక్ గా వదిలిపెట్టారు. దీని అర్థం ఏంటో తెలుసా? ఇలాంటి క్లూస్ మీకు ఇంకొక వంద దొరికినా మీరు మమ్మల్ని ఏం చేయలేరు అని వాళ్ళ అధికార పవర్ ని ఎక్కువగా పబ్లిష్ చేస్తున్నారు. ఈ రోజుకి పెద్ద పెద్ద వాళ్ళ హస్తాలున్న ఏ కేసు కూడా సాల్వ్ అయినట్లు గాని, అన్యాయం జరిగిన వాళ్ళకి సరైన న్యాయం చట్టం ద్వారా జరిగిందని గాని ఎటువంటి ఆధారాలు లేవు. ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను, కోల్కతా ట్రైనీ డాక్టర్ కేసు తీసుకుంటే ఆ ప్రిన్సిపల్ ని తప్ప మిగిలిన వాళ్ళ పేర్లు గాని డీటెయిల్స్ గాని ఏవి కూడా ఈ రోజుకి మనకు తెలియలేదు. కారణం, వాళ్ళు ఈ ప్రిన్సిపల్ కంటే ఇంకా ఎక్కువ అధికార పవరు పలుకుబడి ఉన్నవాళ్ళు కాబట్టి. అంతెందుకు, బైబిల్ చదివే చాలా మందికి తెలుసు, యేసు ప్రభు చనిపోయిన మూడు రోజులకి ఆయన తిరిగి లేస్తాను అని తన శిష్యులతో చెప్పినప్పుడు ఈ ప్రధాన యాజకులు పరిసయ్యులు విని పిలాతు దగ్గర, అయ్యా ఈ వంచకుడు మూడు రోజుల తర్వాత లేస్తానని చెప్పిన విషయం మాకు జ్ఞాపకం ఉంది, అది జరగడం అసంభవం, అతని శిష్యులే వచ్చి అతని శవాన్ని ఎత్తుకొని పోయి మృతులలో నుండి యేసు సజీవుడై లేచాడు అని జనాలతో చెప్తారేమో, కాబట్టి ఆ సమాధిని భద్రం చేయడానికి మాకు ఆజ్ఞ జారీ చేయండి అని పిలాతుని అడుగుతారు.
కానీ వాళ్ళు ఎన్ని భద్రతలు తీసుకున్నా యేసుప్రభు తను చెప్పినట్లే మూడో రోజున సజీవుడే తిరిగి లేస్తాడు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు ఆ ప్రధాన యాజకులు పెద్దవాళ్లతో, అంటే అధికారం ఉన్నవారితో కూడుకొని ఎలా మ్యానిపులేట్ చేయాలని ఆలోచించి శిష్యులు వచ్చి అతని శవాన్ని ఎత్తుకొని వెళ్ళిపోయారు అని చెప్పండని సైనికులకి లంచం ఇస్తారు. ఒకవేళ ఈ విషయం మీ పై అధికారికి కనుక తెలిస్తే నీకే ప్రాబ్లం లేకుండా మేం మేనేజ్ చేస్తామని కూడా భరోసా ఇస్తారు. అప్పుడు ఆ సైనికులు ఏం చేస్తారో తెలుసా? ఆ డబ్బులు తీసుకొని వాళ్ళు చెప్పినట్లే చేస్తారు. అందుకే ఈ రోజుకి కూడా యూదులు యేసు ప్రభు చనిపోయాడు, తన శవాన్ని శిష్యులు ఎత్తుకొని వెళ్ళిపోయారు అని మెస్సయ్య ఎప్పుడొస్తారా అని తన గురించి ఎదురు చూస్తూ ఉంటారు తప్ప నిజాన్ని మాత్రం గ్రహించలేకపోతారు. కారణం, అధికారుల నుంచి వచ్చిన సమాచారం వినడం తప్ప వాళ్ళకి ఇంకొక ఆప్షన్ లేదు. ఇదంతా మనం మత్తయి సువార్త ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అధ్యాయంలో చూస్తాం. అలాగే ప్రవీణ్ గారు చనిపోవడానికి ముందు కూడా ఆయన్ని ఒక తాగుబోతులాగా చిత్రీకరించాలని అనుకున్నారు. అనుకున్నట్లే ఫేక్ వీడియోస్ తో మోసం చేస్తున్నారు. ఆ రోజు ఆ అధికారుల్ని, సైనికుల్ని ఎలా అయితే ఈ పరిసయ్యులు వీళ్ళు డబ్బుతో కొనేసి శవ రాజకీయం జరిగించారో, ఈ రోజు ప్రవీణ్ అనే విషయంలో కూడా చాలా మందిని భయపెట్టో లంచం ఇచ్చో వాళ్ళు చెప్పిందే నిజం అనేలాగా రాజకీయం చేస్తున్నారు. అందుకే దేవుడు బైబిల్లో ఎప్పుడూ రాయించాడు, మీరు పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ పోరాడుచున్నారు అని ఎప్పుడో దేవుడు రాయించేశాడు. అంతేకాదు, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో పోరాడుచున్నారు అని కూడా అదే వచనంలో రాయబడింది. కాబట్టే ఈ దురాత్మల సమూహంగా ఉన్న కుళ్ళి రాజకీయాల అధికార శక్తిని మనం ఎదుర్కోలేకపోతున్నాం. నిజంగా భూమి మీద న్యాయం ప్రతి ఒక్కరికి సమానంగా జరిగితే ఇంకా మనకు దేవుని తీర్పుతో పనే ఉంటుంది చెప్పండి. ఇక్కడ ఈ భూమి మీద అధికారుల తీర్పుకి, వారు చెప్పే న్యాయానికి, దేవుడు చెప్పే తీర్పుకి, న్యాయానికి గల గొప్ప వ్యత్యాసం తెలుసుకునే ఒకానొక తీర్పు దినం వస్తుంది. ఆ రోజున మన ప్రవీణ్ అన్నయ్యకి మాత్రమే కాదు, ఇక్కడ న్యాయం జరగని ప్రతి ఒక్కరికి దేవుడి తీర్పులో న్యాయం జరుగుతుంది. అలాగే ప్రకటన గ్రంథంలో ఇద్దరు సాక్షులు వారి సాక్ష్యం చెప్పడం ముగింపగానే అగాధ నుంచి క్రూర మృగం బయటకు వచ్చి వారిని చంపేస్తుంది. వారి శవాన్ని చూచి సంతోషించి ఉత్సహించి ఒకరికొకరు కట్నాలు పంపుకొని, అంటే కానుకలు పంపుకొని చాలా పండుగ చేసుకుంటారు. అలాగే మన ప్రవీణ్ అన్నయ్య గారు చనిపోయిన తర్వాత కూడా కొంతమంది చాలా ఉత్సాహంతో సంతోషంతో పిచ్చి పిచ్చి పాటలు పాడుతున్నారు అనమాట.
డల్లు పగిలిందా, ముత్యాలు దోర తీరిందా. వీడికి బాగా ఎక్కువైపోయింది కదా మధ్యన. వీడికి వారోత్సవాలను పెట్టి కరుణాకర్ గారు బాగా పగల ఏట్రా అమెరికా, అమెరికాలో ఏటది ఆ ఊరు పేరు? అది నీ బాబుదే. మా నాన్న, మా నాయంది, మా నాయంది, మా గింగ్, మై రాజు, నా రాజు రాజు. ఈడు మోస్ట్ గొర్రె నవ్వు ఈడు. ఆ మరి ఎవరుకున్నారు my king.
మరి ముఖ్యంగా క్రైస్తవులు గుర్తు పెట్టుకోవాల్సిన మరొక విషయం ఏంటంటే, దేవుడు యోహాను సువార్త పదహారవ అధ్యాయంలో ఒకటి నుంచి నాలుగు వచనాల మధ్యలో రాయించిన విషయాలు గనక మనం చూస్తే, క్రిస్టియన్స్ ని వెలివేయాలి, ఈ దేశంలో ఉండనివ్వకూడదు, వారిని చంపేయాలని అనుకునేవారు వారు దేవుడికే సేవ చేస్తున్నాం అనుకునేలాగా ఇలా చేస్తారట. వారు యేసు ప్రభును గుర్తించలేకపోయారు కాబట్టి ఇలాంటి పనులు చేస్తుంటారు. అది జరిగే కాలం వచ్చినప్పుడు మీకు ముందుగానే ఈ సంగతుల గురించి మీతో చెప్పానని నన్ను జ్ఞాపకం చేసుకోండి అని కూడా ఎప్పుడూ ఆ ప్రవచనాన్ని దేవుడు రాయించాడు. అది నెరవేరే కాలంలో ఇప్పుడు మనం ఉంటున్నాం. ప్రవీణ్ అన్నకి కొన్ని కోట్ల సంపదండి. అమెరికాలో ఉన్న సొంత ఇల్లు అన్ని వదిలి ఇండియాలో సేవ చేయాలని వచ్చిన ఒక గొప్ప క్రీస్తు సైనికుడు ఆయన. రెండు వందలకు పైగా అనాథ పిల్లలను ఆదుకొని వారిని చదివిస్తున్న గొప్ప సేవకుడు, ఎంతో మందికి ఉపాధి కలిగించిన గొప్ప నాయకుడు. దేవుని మూలంగా తనని భద్రం చేసుకున్న వాడిని దుష్టుడు ముట్టడు అని బైబిల్లో ఒక వచనం ఉంటుంది కదా, ఆ వచనానికి ఇతని జీవిత సాక్ష్యమే ఒక గొప్ప ఉదాహరణ.
భయంకరమైన గంజాయి, భయంకరమైన దాన్ని ఏమంటారు, మత్తు మత్తులో ఉండేవాడిని ఎప్పుడంతే. అలాంటి వాడిని నన్ను పట్టుకుని ప్రభు మార్చాడు, నా జీవితాన్ని మార్చేశాడు.
ఆయన మాత్రమే కాదు, ఆయన కుటుంబ సభ్యులు కూడా ఎంత ఉన్నతమైన విలువలు కలిగిన వారంటే, ఆవిడ భర్తని చంపేసినా కూడా నేను క్షమిస్తాను, నా భర్త కూడా క్షమిస్తాడు, మా దేవుడు మాకు క్షమించు, ప్రతి ఒక్కరిని క్షమించు, ప్రేమ కలిగి ఉండు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని ప్రేమనే పంచమన్నాడు అని దేవుని ప్రేమను ప్రకటించిన ఆవిడ సంస్కారానికి నిలువెత్తు నిదర్శనం ఆ తల్లి. ఆయనకు జరిగిన అన్యాయం నేడు అనేక మంది సేవకులలో ఐక్యత కలుగజేసింది. ఆయన మరణం కూడా యేసుప్రభు సువార్త పనిని మొదలుపెట్టింది. దీని అర్థం ఏంటో తెలుసా? వాళ్ళు ఆయన శరీరాన్ని చంపగలిగారు కానీ ఆయన ఆశయాన్ని చంపలేదు. ఆయన ఆశయాన్ని చంపలేరు కూడా. అందుకే కదా దేవుడు చాలా క్లియర్ గా చెప్తాడు, శరీరాన్నే చంపువాడికి భయపడకుడు గాని శరీరంతో పాటు ఆత్మని కూడా నశింపజేయవాడికి మిక్కిలి భయపడుడి అని. ఈ మాటని ప్రవీణ్ అన్నయ్య తన హృదయంలో భద్రపరుచుకున్నారు కాబట్టే ఆయన చావుకి భయపడకుండా ఒంటరిగా ప్రయాణం చేశారు. ఈ రోజు చాలా మంది మాట్లాడే ఒక మాట, అతను ఒంటరిగా వెళ్లకుండా ఉండాల్సింది అని.
కానీ ఆయనకి ప్రాణహాని ఉందని తెలిసినా కూడా ఒంటరిగా ఎందుకు వెళ్ళారో తెలుసా అండి? దేవుని సేవలోకి వచ్చిన తర్వాత ఒక మనిషి ప్రాణం విలువ ఆయన తెలుసుకున్నాడు కాబట్టి ఆయనతో పాటు మరికొందరు ప్రాణాలు పోవడం గాని, వాళ్ళ కుటుంబాలు అనాథలుగా రోడ్డున పడడం గాని అతనికి ఇష్టం లేదు. కాబట్టే ప్రాణహాని ఉందని తెలిసినా కూడా ఒంటరిగా ప్రయాణం చేశారు. ఈ లోకం కోసం చనిపోయిన ఒక సైనికుడికి అధికారం, ప్రభుత్వం ఎలా అయితే గొప్పగా ఘన నివాళి పలుకుతుందో, మన క్రైస్తవ నాయకుడు, గొప్ప సైనికుడైన మన ప్రవీణ్ అన్నయ్య గారికి కూడా ఇదే నా ఘన నివాళి.